హలో, నేను cs rao. తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను మనం కనుక కొన్నింటిని గమనిస్తే అటు నరేంద్ర మోడీ ఇటు ట్రంప్ ఇద్దరు ఒకటైపోయారా అనేటువంటి అనుమానం వస్తుంది. ఇది అతిశయోక్తి అయినప్పటికీ కూడా జరుగుతున్నటువంటి పరిణామాలను మనం కనుక గమనిస్తే వీళ్ళిద్దరి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ బాగా ఉంది అని భావించడంలో తప్పు లేదేమో అనిపిస్తుంది. కారణం ఏంటంటే తాజాగా జరిగినటువంటి పరిణామం hindenburg తన కంపెనీని మూసేశాడు, తన యాక్టివిటీస్ని మూసేశారు, తన కార్యాలయాన్ని మూసేశారు. hindenburg అనగానే ఇమీడియట్గా గుర్తొచ్చింది మనకి అదానీ. అదానీ గ్రూపు, అదానీ చేసినటువంటి మార్కెటింగ్ గ్యాంబ్లింగ్ ఏంటి అనే దాని మీద ఆయన ఒక రిపోర్టు 2 సంవత్సరాల క్రితం ఇచ్చారు. దాని మీద పార్లమెంటు బయట, పార్లమెంటు లోపల చాలా చర్చ జరిగింది. అప్పుడు విపక్షాలు మోడీ సర్కార్ని నిలదీశాయి, పార్లమెంట్ని స్తంభింపజేశాయి. షార్ట్ సెల్లింగ్ చేయటంలో ఎలా అనే దాని మీద ఆయన షార్ట్ సెల్లింగ్ చేసే దాని మీద బాగా అధ్యయనం చేసి ఇచ్చేటువంటి రిపోర్ట్స్ hindenburg చాలా యాక్యురేట్గా ఉంటాయి, చాలా కరెక్ట్గా ఉంటాయి, నమ్మదగినవి అనేటువంటివి అనుకుంటూ ఉంటారు. బట్ ఆదానికి సంబంధించినటువంటి రిపోర్టు ఇచ్చారు, ఆదాని కంపెనీ, ఆదాని గ్రూపుకు సంబంధించిన రిపోర్ట్ని ఇచ్చారు. దాంతో ఆదాని కంపెనీ ఒక్కసారిగా కొన్ని మిలియన్ డాలర్లని నష్టపోయింది. అసలు ఇక ఆదాని గ్రూప్ ఉండదేమో అనేటువంటి ఒక ప్రచారం జరిగింది ప్రపంచవ్యాప్తంగా కూడా. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు మద్దతుతోటో లేదంటే మరి ఆయన చాకచక్యంతో ఆదాని మళ్ళీ నిలబడగలిగారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామం సెకీ ఒప్పందం. జగన్మోహన్ రెడ్డి అండ్ ఇతరులకి లంచాలు ఇచ్చారు అనేది అమెరికా కోర్టుల్లో వేసినటువంటి షార్ట్ షీట్లో ఉంది. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పకపోయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధినేతకి అలాగే కొంతమంది అధికారులకి దాదాపుగా 17 కోట్ల రూపాయలు, 1700 కోట్ల రూపాయలు ఇచ్చామని చెప్పేసి ఈ ఛార్జ్షీట్లో అమెరికా కోర్టులో వేయడం జరిగింది. అయితే విచిత్రమైన పరిణామం ఏంటంటే ట్రంప్ గెలవగానే, ఇంకా ఆయన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించలేదు, 20వ తారీఖున ఆయన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ట్రంప్ గెలవగానే ఇమీడియట్గా జరిగినటువంటి పరిణామం ఏంటంటే ఈ అమెరికా కోర్టులో షార్ట్ షీట్లో ఎవరైతే వేశారో షార్ట్ షీటు వాళ్ళు అక్కడి నుంచి బదిలీ అయ్యారు. దాని విచారణ అధికారి అంటే అక్కడ విచారిస్తున్నటువంటి వాళ్ళు అక్కడి నుంచి బదిలీ అయిపోయారు. ఇది ఒక పరిణామం. మరి ఇది ఎందుకు బదిలీ జరిగింది అని అంటే దీనికంటే ముందు అదానీ గ్రూప్ ఒక లెటర్ విడుదల చేసింది. ఇది సెక్కి ఒప్పందం దానికి సంబంధించిన ముడుపులు ఈ వ్యవహారం మొత్తం వస్తున్నప్పుడు అదానీ గ్రూపు ఒక ప్రకటన విడుదల చేసింది. ఆ ప్రకటనలో ఏముందంటే ఇక్కడ జరిగినటువంటి కరప్షను అది ఇండియాలో జరగలేదు, అమెరికాలో జరిగింది, ఇక్కడ కాదు అనేది ఒకటి. రెండు, అక్కడ ఉన్నటువంటి స్టాక్ ఎక్స్చేంజ్ సంబంధించి ఏదైనా లోపాలు ఉంటే, అక్రమాలు ఉంటే మేము మాట్లాడుకుని సరి చేసుకునేదానికి వెసులుబాటు ఉంది అని చెప్పి ఆ ప్రకటనలో పొందుపరిచారు. సో కాబట్టి ఇక్కడ చాలా లాజికల్గా ఆ లెటర్ను విడుదల చేశారు. ఆ లెటర్ చదివితే కనుక మీకు కూడా అర్థమవుతుంది. ఇప్పటికీ కూడా అవినీతి జరిగింది అని చెప్పి చెప్పింది అమెరికా కోర్టు, కానీ అమెరికాలో జరగలేదు, అది ఇండియాలో జరిగిందని వాళ్ళు షార్ట్ షీట్ వేశారు. బట్ ఆ రిపోర్ట్ జరిగింది ఇక్కడ, షార్ట్ షీట్ వేసింది అక్కడ అనేది ఒక పాయింట్. రెండేంటంటే మేము అమెరికన్ స్టాక్ సెక్యూరిటీలో మేము మాట్లాడుకోగలము అనేది. సో ఇది జరిగిన తర్వాత ట్రంప్ గెలవడం జరిగింది. ట్రంప్ గెలిచిన తర్వాత ఆ విచారణ అధికారి కూడా బదిలీ కావడం జరిగింది, వెళ్ళిపోయారు. దాంతో మళ్ళీ మొదటికి వచ్చింది ఆ కేసు అని చెప్పి అంటూ ఉన్నారు. ఇక నా కేసు మళ్ళీ విచారణకు వస్తుందో రాదో కూడా తెలియనటువంటి పరిస్థితి అమెరికాలో ఉందని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు ఆ కేసు గురించి. hindenburg ఏమో డైరెక్ట్గా కంపెనీనే మూసేశాడు. ఆయన హెల్త్ బాగలేదనేది వస్తుంది. మరి హెల్త్ బాగలేకపోతే వ్యవస్థ అయితే ఉంటుంది కదా. ఒక వ్యక్తికి హెల్త్ బాగలేకపోతే వ్యవస్థ అయితే ఆగదు కదా సహజంగా. మరి అసలు కంపెనీనే మూసేసుకునే పరిస్థితి hindenburg వచ్చారంటే దీని వెనక ఏం జరిగింది అనేది ఒక పెద్ద ప్రశ్న. ఇక మరొక పాయింట్, కెనడా ప్రభుత్వం కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షానే తప్పుపట్టింది. అసలు ఒకనొక మూమెంట్లో అమిత్ షాని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంది కెనడా అనేటువంటి యాంగిల్లో ప్రచారం జరిగింది నేషనల్ వైడ్ సోషల్ మీడియాలో. ఎందుకు? ఖలిస్తానీ ఉగ్రవాదులు అక్కడ ఉన్నారు, అక్కడ నిజ్జర్ అనేట అతను ఎన్కౌంటర్ అయ్యారు. ఆ ఎన్కౌంటరు కొంతమంది ఖలిస్తానీ ఉగ్రవాదులు నేతలు ఎన్కౌంటర్ అయ్యారు. ఆ ఎన్కౌంటర్ వెనుక భారత ప్రభుత్వం ఉంది, అది కూడా కేంద్ర హోంశాఖ మంత్రి ఉన్నారనేది ఆయన మీద వచ్చినటువంటి ఆరోపణలు. అలాగే అమెరికాలో కూడా ఖలిస్తానీ ఉగ్రవాదుల ఎన్కౌంటర్ జరిగింది. ఆ ఎన్కౌంటర్ వెనక కూడా భారత ప్రభుత్వం ఉందని చెప్పి అమెరికన్ ఇంటెలిజెన్స్ కెనడా ప్రభుత్వానికి ఇచ్చినటువంటి సమాచారం అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇది కెనడా ప్రభుత్వం, అమెరికా ప్రభుత్వం ఈ రెండు మ్యూచువల్గా షేర్ చేసుకున్నాయి. ఈ ఇష్యూలో కెనడా చాలా సీరియస్గా తీసుకుంది. భారతీయులకి సెక్యూరిటీ లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది కెనడాలో. భారతీయులు ఎక్కడ కనిపిస్తే అక్కడ దాడులు చేయటం మొదలుపెట్టారు. హిందూ దేవాలయాల మీద కెనడాలో దాడులు చేసి ధ్వంసం చేసేటువంటి పరిస్థితి. అసలు అక్కడ భారతీయులు ఉండేటువంటి పరిస్థితి లేదు కెనడాలో, దేవాలయాలు ఉండేటువంటి పరిస్థితి లేదు. సీన్ కట్ చేస్తే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ గెలిచిన తర్వాత కెనడా ప్రధానమంత్రి ట్రుడో ఆయన ఇప్పుడు చేతులు ఎత్తేసాడు. అసలు మళ్ళీ ఆయన పోటీ చేయడానికి కూడా సిద్ధపట్టలేదు. అసలు ఆయన రాజకీయ రంగం నుంచే తప్పుకున్నటువంటి పరిస్థితి కనిపెడుతుంది అక్కడ.
దానికి కారణం ఏంటి అని అంటే ట్రంప్ని కలవడానికి వచ్చాడు. ఆయన ఎలక్ట్ అయిన తర్వాత గౌరవప్రదంగా కలవడానికి వచ్చారు కెనడా ప్రధానమంత్రి. వచ్చినప్పుడు మీకు అందిస్తున్నటువంటి సబ్సిడీలు మేము కట్ చేస్తాం, రాయితీలు కట్ చేస్తాం అని చెప్పి చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. అమెరికా 50 రాష్ట్రాలు ఉన్నాయి, సంయుక్త రాష్ట్రాలు, 51వ రాష్ట్రం ఇది కెనడా అని చెప్పేసి అన్నారు ఆయన. దాంతో షాక్ గురయ్యాడు కెనడా ప్రధానమంత్రి. ఆయన ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలు చాలా ఉన్నాయి. కెనడాని కలుపుకునేటువంటి ప్రయత్నం ట్రంప్ చేస్తున్నటువంటి ప్రచారం జరిగింది. అలాగే అసలు ఆయన్ని నువ్వు ప్రధానమంత్రికి అవసరమా, ఆ రాష్ట్రాన్ని ఆ దేశానికి నువ్వు కూడా ఒక రాష్ట్రానికి ప్రతినిధిగా ఉండనే యాంగిల్లో ట్రంప్ మాట్లాడాడు. దాంతో షాక్ గురయ్యాడు ఆయన. ఇప్పుడు రాజకీయాల్లో సీన్ కట్ చేస్తే రాజకీయాల్లో చురుగ్గా లేనటువంటి పరిస్థితి కెనడా ప్రధానికి నెలకొంది. సో ఈ సిచ్యువేషన్స్ అన్నీ చూస్తే నరేంద్ర మోడీ గారికి అనుకూలంగా అమెరికాలో కానీ కెనడాలో కానీ మొత్తం ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేకించి కెనడా అమెరికాలో జరుగుతుంది అని అంటే హౌడీ మోడీ అనేటువంటి ఒక కార్యక్రమం పెట్టారు అప్పట్లో ట్రంప్ రెండోసారి ప్రచారంలో రెండోసారి పోటీ చేసినప్పుడు. సో అప్పటి నుంచి కూడా ట్రంప్కి అలాగే నరేంద్ర మోడీ గారికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఆ కారణంగానే ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్పేసి తెలుస్తుంది. మరి ఇప్పుడు hindenburg కంపెనీ మూసేశారు అని అంటే hindenburg ఒక సెన్సేషనల్గా ఉండేటువంటి కంపెనీ, అది కార్పొరేట్లు చేసేటువంటి అన్యాయాలను బయటపెట్టేటువంటి hindenburg ఒక్కసారిగా మూసేశారని అంటే దాని వెనుక ఏం జరిగి ఉంటుంది? ఇవన్నీ సంఘటనలు నేను గుర్తు చేసినప్పుడు ఈ సంఘటనలు అన్నీ కూడా అటు ప్రత్యక్షంగానో ఇటు పరోక్షంగానో భారత ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి, అమిత్ షాకి సంబంధించిన ఇష్యూలే కదా. మరి అక్కడ వీళ్ళ తాలూకు ఇష్యూస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ అయిపోతూ ఉన్నాయి. అంటే దానికి అర్థం ఏంటి? ట్రంప్కి అలాగే నరేంద్ర మోడీకి ఉన్నటువంటి క్లోజ్నెస్ ఎలా ఉంది అనేది మనం భావించాలా? లేదంటే చట్టం తన పని తాను చేసుకోబోతుంది అన్నట్టు సమాజం తన పని తాను చేసుకోబోతుందా? ఈ పరిణామాలన్నిటి వెనుక రాజకీయ ప్రమేయం లేదని చెప్పి మీరు అనుకుంటున్నారా? రాబోయేటువంటి రోజుల్లో 20వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్న ట్రంప్, మరి ఆయనేమో పనామా కావాలంటున్నారు, గ్రీన్లాండ్ కావాలంటున్నారు, కెనడా కావాలంటున్నారు, మూడో ప్రపంచ యుద్ధం తీసుకు అడుగులు వేయబోతున్నాడు ఆయన అంటున్నారు. అలాంటి ట్రంప్ తోటి నరేంద్ర మోడీ సంబంధాలు కలిగి ఉన్నారు అని అంటే సో రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనే దాని మీద కామెంట్ రూపంలో మీరు కూడా ట్రోల్ చేయొచ్చు. Thank you very much.